Telugu నేలకు స్వాగతం. యువ కవి చిక్కొండ్ర రవి రాసిన వీరనాగు శతకానికి వనపట్ల సుబ్బయ్య గారు రాసిన సమీక్ష ఇప్పుడు మీకోసం. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచం రోగినట్లు కనకంబం రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన పద్యం. అలాగే నీరే ప్రాణాధారము నోరే రసభరితమైన నుడువులకెల్లన్ నారియ నరులకు రత్నము చీరయ శృంగారమండ్రు సిద్ధము సుమతి. ఇది శ్రీ బద్దెన కవి రాసిన పద్యము. తెలుగు జాతి గర్వించదగ్గ కవులు ఎందరున్నా వేమనను యాది చేసుకోకుండా మాట్లాడలేము, రాయలేము. కందాలు రాసిన కవి చౌడప్ప బద్దెన రాసిన సుమతి శతకం, తత్వాలు రాసిన దూదేకుల సిద్ధయ్యలు తెలుగు జాతిలోని సామాజిక వివక్షతలను ఖండించారు. వేమన పద్యాలు చదివితే చింతపండు వేసి ఇత్తడిని తోమితే మెరిసినట్టుగా ఒక బంగారు మెరుపు. ఆధునిక భావాలు విస్తృతంగా ప్రచారమైనవంటే వేమననే కారణం. వేమన లేకపోతే సమాజంలోని దుర్గుణాలను ఖండించడానికి ఒక దారి ఉండేది కాదు. వేమన మార్గం ప్రజా మార్గం. వేమన చాటు కవి. ఆయన పద్యాలను ప్రతి సందర్భాల్లో ప్రజలు పాడుకుంటున్నారు, ప్రజల నోళ్లలో నానుతూనే ఉన్నాయి. తెలుగు ప్రజలకు వేమన ఒక సంఘ సంస్కర్త. వేమన ప్రజాకవి, ప్రజల కోసం రాశాడు. నిరక్షరాస్యులైన పామరులైన ఆయన పద్యం వింటే చెవులు వాలిస్తారు. తన అనుభవాలను అలవోకగా ఆట వెలుతుల్లో పొదిగి లోకానికి అందించిన మహానుభావుడు. అతడు తన కాలం కంటే ముందు నడిచిన వాడు కనుకనే ఈ అభ్యుదయ కవితాయుగంలో వేమన కవిత అభ్యుదయ భావ ప్రచారానికి, సంఘ సంస్కరణకు ఒక శక్తివంతమైన సాధనాలుగా ఉపయోగపడ్డాయి. పేడ నీళ్లు చల్లి పెడబొబ్బలు పెట్టిన చీడ పురుగులెల్ల చిదిమి వేసి చదువు నేర్పి గెలిచి సావిత్రిబాయిరా తారమెదిగే సాగు వీరనాగు అంటాడు చిక్కొండ్ర రవి అనే యువకవి. చిక్కొండ్ర రవి విద్యార్థిగా, ఒక ఉద్యమ కార్యకర్తగా తమకి ఎదురైన సమస్యలే కాకుండా సమాజాన్ని పట్టి పీడిస్తున్న కుల అసమానతలు, అణచివేతలు, అవమానాలు, వివిధ ఆధిపత్యాలను నిరసన చేస్తూ రాస్తాడు. రవి రాసిన పద్యాలు చదివితే ప్రజాకవి వేమన పద్యాలే కండ్ల ముందు కదలాడినట్లుంటాయి. ప్రజల మనస్తత్వాలను యథాతథంగా ఉంచుతాడు. సమాజ మార్పు కోసం ఈ కవి వేమన అక్షర బాటను భుజాలకెత్తుకోవటం అత్యంత ఆనందం. చెప్పాల్సినవి ఏ విధంగా చెప్పినా మనసును తాకాలి. వాక్యాలు ఏవైనా ఏకలవ్యుడి బాణం చూపులాగా గుచ్చుకోవాలి. మా గురువు గారు నాగవరం బలరాం గారు మాట్లాడతారు. మాట్లాడిన ప్రతి వాక్యము కూడా కవిత్వమే అవుతుంది. కొందరు రాస్తారు, కవిత్వం లేకుండా వచనమే రాస్తారు. కదిలించే వాక్యం ఒక్కటున్నా చాలు గుండెలకు హత్తుకోవాలి, మనసును కదిలించాలి. వాక్యం చదివినప్పుడల్లా పదే పదే గుర్తుండే విధంగా రాయాలి. చిక్కొండ్ర రవి హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ రెండో సంవత్సరం విద్యార్థి. తెలుగు కవిత్వం రాస్తున్నాడు. అది కూడా ఆట వెలదిలో పద్యాన్ని ప్రారంభించాడు. అద్భుతమైన సామాజిక భావాలతో వడిసెల రాళ్లలా పద్యాల్ని ఈటెల వలె ఇసురుతున్నాడు.
విల్లంబులా ఎక్కుపెడుతున్నాడు. చెట్టు మీద చిలకలా పలుకుతున్నాడు, కిన్నెర మీటుతున్నాడు, ఒగ్గుడోలులా దరువులేస్తున్నాడు, నాగమ్మ ఈర్నకోలతో చర్ణకోలై శివమెత్తుతున్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అంబేద్కర్, పెరియార్ల స్ఫూర్తితో తన కళాన్ని పదునెక్కిస్తున్నాడు. తనకెదురైన ఏ విషయాన్ని జారిపోనివ్వకుండా, సడలిపోనివ్వకుండా కవిత్వంగా మలచడం కష్టమైన విషయమే. కానీ ఎక్కడ వస్తువు విషయంలో కానీ ఛందస్సు భావాల విషయంలో కానీ తొందరపాటు లేకుండా ఈ శతకం ఉంది. చిక్కొండ్ర రవికి ఇరవై ఏళ్ళు కూడా లేవు. కానీ సమాజాన్ని ఆధునికంగా హేతుబద్ధంగా చూస్తూ ఉన్నాడు, అనుభవిస్తూ ఉన్నాడు. సమాజాన్ని రవంతైనా మార్చాలనే బాధ్యతలో ఉన్నాడు కాబట్టి రాస్తున్నాడు. ఆధిపత్యాలను చూసి దుఃఖిస్తున్నాడు. కష్టజీవుల కన్నీళ్లను అక్షరాలను చేస్తున్నాడు. ఆడబిడ్డల అత్యాచారాలను నిరసిస్తూ మానవీయమైన విలువల కోసం పరితపిస్తున్నాడు. దానిప్పటికే ఫేస్బుక్, ట్విట్టర్, సోషల్ మీడియాలో వివిధ ప్రధాన దినపత్రికల్లో సీనియర్ కవులతో పోటీ పడి వచన కవిత్వాన్ని రాస్తున్నాడు. అతడి కవిత్వం అన్ని పత్రికలలో ప్రచురించారు. వచన కవిత్వమే కాకుండా సారమెరిగి సాగు వీరనాగు అనే మకుటంతో ఆట వెలదిలో నూట ఏడు పద్యాలు అద్భుతంగా రాశాడు. లేత వయస్సులోనే అత్యంత ప్రభావంగా రాస్తున్న రవికి ముందు ముందు సాహిత్యంలో అద్భుతమైన భవిష్యత్తు ఉందని నేను భావిస్తున్నాను. అందరికీ తేలికగా అర్థమయ్యే సులభమైన పదాలతో పద్యాలు రాశాడు వేమన. వేమన ప్రజాకవిగా, యోగిగా మనకు చిరపరిచితుడు. మానవీయ కోణంలో సమాజపు అసమానతల అంతరాలను, మూఢాచార పద్ధతుల విషయాలను గ్రహించి వాటిని చిన్నపిల్లలు సైతం అర్థం చేసుకునే విధంగా చిన్న చిన్న పదాలతో వేల పద్యాలు రాశాడు. వేమన ఆశుకవి. ప్రజల చెవుల్లోకి, వారి హృదయాల్లోకి, అట్నుంచి తాటాకుల్లోకి ప్రవహించేలాగా రాశాడు. అలా వేమనను గుర్తు చేసే పద్యాలు, వెంటాడే వాక్యాలు ఈ శతకం నిండా ప్రతి పద్యంలోనూ ఉన్నాయి. మొదటి పద్యం ఇక్కడ మనం చదివినట్టయితే, నీటి తోడ జగము మేటిగా సాగును, నీటి జాడలేక కాటిపాలు, చూసి వాడుకున్న సుఖమే ప్రతిదినము, సారమెరిగి సాగు వీరనాగు. చాలామంది కవులు మొదటి పద్యం గణనాథుడు వినాయకుడు మీదనో, దేవత అమ్మవారి మీదనో, దేవుడి మీదనో ఆరాధించి భక్తితో రాస్తారు. కానీ కవి అట్లా రాయలేదు. సామాజిక అంశంగా నీటి గురించి మొదటి పద్యంగా సురువు చేశాడు. ఎందుకంటే కవి ఉమ్మడి పాలమూరు జిల్లా కాబట్టి. ఇప్పుడు vanaparthy జిల్లా బుద్ధారం గ్రామంలో పుట్టినటువంటి కవి నీటి కోసం పడిన కష్టాలు, బోరింగుల అవస్థలు, ఎండిన బావుల నీటి గోసలు చూసిండు. చెరువులు, కుంటలు, పశువుల తంట్లాట, ఎండిపోయిన పంటలు, కరువుతో అల్లాడిన అవస్థలు చూసిండు. నీటి కోసం జరిగిన ఉద్యమాలను చదివిండు, పరిశీలించిండు, తెలుసుకున్నాడు. తెలంగాణ స్వరాష్ట్రంలో తన నియోజకవర్గంలో మిషన్ కాకతీయతో నేల పరవళ్లు తొక్కుతున్న కాలువలు, రిజర్వాయర్లను, బుద్ధారం గండిని, జలకళల్ని కండ్లారా చూసిండు. అట్లా ఆ నీటి ప్రవాహంలో తడిసి పరవశించిన కవి, నీటి గురించి గోసపడ్డ కవి నీళ్ల గురించి మొదటగా రాశాడు. అట్లా మొట్టమొదటి పద్యం రాయడమే కవికున్న సామాజిక స్పృహ. మనకు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది విషయం. నీరుంటేనే జగము లోకము, నీరు ఉంటేనే జనం, నీరుంటేనే నాగరికత, నీరు లేని లోకాన్ని ఊహించుకోలేం. నీటి జాడ లేకపోతే కాటిపాలైతామని చెప్తున్నాడు. అట్లాగనే నీటిని పొదుపుగా చూసి వాడుకున్నట్లయితే ప్రతిదినము సుఖమని భావనను, నీటి చైతన్యాన్ని అందించిండు కవి. పాలు నీళ్లు పోసి పరమాత్మయని గొల్చి రాళ్ల పూజ చేయ ప్రాప్తి ఏమి, సాటి జనులకింత సాయంబు చేయాలి సారమెరిగి సాగు వీరనాగు. మోక్ష మార్గమంటూ మొక్కుతూ తాగిన తీర్థజలముతోన తీరునేది, స్వేదజలము తీర్చు తీర్చు బాధలెల్లగదరా సారమెరిగి సాగు వీరనాగు. ఎన్ని లీటర్ల పాలైనా పారబోస్తారు కానీ పిక్కల పసిపిల్లలు పాలకేడుస్తున్నా పట్టించుకోరు, సాటి జనులకు సాయం చేయరు. ఎన్ని మొక్కులు మొక్కి తాగినా తీరదు తీర్థజలంతో మోక్షం, స్వేదజలమే మన బాధలు కష్టాలను తొలగించే తీర్థమని ఎరుక చేస్తున్న ఇలాంటి మానవీయమైనటువంటి పద్యాలు, వాక్యాలు ఈ శతకంలో అనేకంగా ఉన్నాయి. పేదరికం, తెలుగు భాష, బాల్య వివాహాలు, అమ్మాయిలపై అత్యాచారాలు, సమతా మమతలు, గౌతమ బుద్ధుని నీడలు, మూఢనమ్మకాలు, జ్ఞానం, మంచి పుస్తకం, రైతులు, స్త్రీలు, స్త్రీల కష్టాలు, మూఢనమ్మకాలు, విజ్ఞాన విలువలు, అస్పృశ్యత, మంచితనం, దోపిడీ, దురాగతాలు, ప్రజా సేవలు, సన్మార్గంలో మోక్ష మార్గం, తల్లిదండ్రుల బాధ్యత, మద్యపానం, పల్లెల్లో వెనుకబాటుతనం, తెలుగు భాష, దేశం వెనుకబాటుతనం, నిరుద్యోగం, విరిగిన చేతి వృత్తులు, ఓటు, నాయకుడు, రాజ్యాంగం, తెలంగాణ ఆత్మగౌరవం తదితర అంశాలపై చైతన్య కిరటంగా పద్యాలను ప్రవహింపజేశాడు. ఒక రకంగా సమతా భావనకు, లౌకిక స్వేచ్ఛకు కవి రవి దండెత్తాడు. పద్యాలన్నింటిలో తీవ్రత, వ్యంగ్యం ఉంది. ఈ కవికి చూపెక్కువ. అతని చుట్టూ ఉన్న సమస్యలే కాకుండా బాహ్య దృష్టి కూడా ఎక్కువే ఉన్నది. కవితా వస్తువులు గుండెలో మాగి మాగి ఇలా బయటకు వచ్చాయి. రవికి ప్రజల పట్ల తీవ్ర ఆరాటం ఉంది. మనుషులంతా సమానమేననే మహోన్నతమైన జీవితం గడపాలనే సందేశం, సంకల్పం ఈ సంపుటి నిండా సందేశాలు పుష్కలంగా ఉన్నాయి. ఏ విధమైన భేదాభిప్రాయాలు, వివక్షతలు లేకుండా, ఆధిపత్యాలు, అరాచకాలు లేకుండా, స్వార్థాలు కూలి, మతద్వేషాలు తొలగి మానవీయమైనటువంటి కోణంలో ప్రజలు జీవించాలని ఈ కవి రవి భావిస్తున్నాడు, తప్పిస్తున్నాడు, ఆరాటపడుతున్నాడు. తెలుగు సాహిత్యంలో పూర్వం పద్యానికి ప్రాముఖ్యత అంతా పద్యంలోనే నడిచేది. సాహిత్యం అంటే పద్యమే. ఈ పద్యాలు చదువుతున్నప్పుడు ఇంకా మంచి కవిత్వం రాయగలడు. కవి తొలి దశలోనే ఉన్నాడు. సామాజిక బాధ్యతతో కవిత్వం సృజిస్తూ మంచి వచన కవిత్వంలోకి ప్రయాణించాలని, వచన కవిత్వం సంపుటి కూడా త్వరలో తీసుకురావాలని చిక్కొండ్ర రవికి వనపట్ల సుబ్బయ్య గారు అభినందనలు తెలియజేస్తున్నారు. ఎంతో చమత్కారంగా విషానికి విరుగుడు చూపే రచనా పద్ధతిని ఎంచుకున్నందుకు, అడుగడుగునా సామాజికంగా వివిధ అసమానతలను నిరసించిన వీరనాగును వనపట్ల సుబ్బయ్యతో పాటు నేను కూడా ప్రేమిస్తున్నాను.